Lorry swimming pool. అనగనగా వాడ అను గ్రామంలో కమలేష్ ఉండేవాడు. అతడు లారీ డ్రైవర్. గత ఏడు నెలలుగా లాక్డౌన్ వల్ల వ్యాపారాలు సరిగ్గా లేక, ఎగుమతులు దిగుమతులు లేక కమలేష్ ఎక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండిపోయేవాడు. ఒకరోజు కమలేష్ తనలో తాను ఆలోచించుకుని,
ఇప్పటి వరకు అప్పులు చేసి కుటుంబాన్ని పోషించాను. పనులు లేవు, వ్యాపారం లేదు. ఎలా రేపటి నుంచి నా కుటుంబాన్ని ఎలా పోషించాలి?
కమలేష్కు అప్పుడు మెరుపులాంటి ఒక ఆలోచన వచ్చింది. తన లారీని స్విమ్మింగ్ పూల్గా మార్చి అందులో పెద్ద బంతులు, రబ్బర్ హోటింగ్ రింగ్స్ వేస్తాడు.
ఈ స్విమ్మింగ్ పూల్ పట్టణంలో ఉంటే మంచి గిరాకీ వస్తుంది. పిల్లలు పెద్దలు ఈత చేయుటకు ఇష్టపడతారు. నేను గంటకి స్విమ్ చేయడానికి పెద్దవాళ్ళ దగ్గర యాభై రూపాయలు, పిల్లల దగ్గర ఇరవై రూపాయలు తీసుకున్నా బోలెడు డబ్బులు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబంతో హాయిగా ఉండవచ్చు. పెద్దగా కష్టపడనవసరం లేదు. భలే ఛాన్సులే, అబ్బబ్బబ్బ భలే ఛాన్సులే.
కమలేష్ తన లారీలో పట్నం వెళ్తుంటాడు. గ్రామం శివార్లో ఒక అబ్బాయి ఏడుస్తూ కనిపిస్తాడు. కమలేష్ లారీ దిగి ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళి
ఎవరు నువ్వు? నీ పేరేంటి? ఏ ఊరు నుంచి వచ్చావు?
అని అడుగుతాడు. ఆ అబ్బాయి,
డ్రైవర్ గారు, నా పేరు రవి. మాది భీమవరం గ్రామం. మా అమ్మ నాన్నలు నా చిన్న వయసులోనే కాలం చేశారు. అన్న వదినల దగ్గర ఉంటున్నాను. మా వదిన పెద్ద గయ్యాలి. నేను రైస్ మిల్లో కూలి పని చేస్తున్నాను. ప్రతిరోజు నా జీతం పట్టుకు వెళ్తేనే మా వదిన అన్నం పెడుతుంది. మా రైస్ మిల్లు నష్టాల్లో ఉందని మూసివేశారు. ఇప్పుడు నాకు పని లేదు. ఇంటికి వెళ్తే వదిన అన్నం పెట్టదు. ఏం చెయ్యాలో తెలియటం లేదు. ఆకలి నన్ను బాధిస్తుంది.
రవి, నువ్వు ఏమీ బాధపడకు, నాతో రా, పట్టణానికి వెళ్దాం.
సార్, మీరు దేవుడు పంపిన మనిషిలా ఉన్నారు. నన్ను నా బాధని అర్థం చేసుకున్నారు. నేను మీతో వస్తాను.
ఇద్దరూ లారీలో బయలుదేరుతారు. పట్టణానికి దగ్గరగా వస్తారు. రాత్రి అయ్యింది. లారీని పక్కకు పెట్టి ఓ చెట్టు క్రిందకు వెళ్ళి దుప్పటి పరుచుకుని కమలేష్, రవి నిద్రిస్తారు. తెల్లవారుజామున రవి నిద్రలేచి లారీ దగ్గరకు వెళ్తాడు.
అబ్బా, ఈ స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంది. కమలేష్ దీన్ని బాగా అందంగా ఆకర్షణగా తయారు చేశాడు. కమలేష్ నిద్ర నుండి లేవకముందే ఈ స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ స్నానం చెయ్యాలి. అలానే నా పాత దుప్పటి కూడా ఉతుక్కోవాలి. ఎండాకాలంలో వర్షాకాలంగా భలే బాగుంది ఈ స్విమ్మింగ్ పూల్లే.
అంటూ పీక కోసిన మేకలాగా అరుస్తూ పాడుతాడు. రవి పాటకు కమలేష్ నిద్రలేచి
ఈ పాట ఎక్కడి నుంచి వస్తుంది
అని తన లారీ దగ్గరకు వెళ్తాడు. లారీ వెనక నుండి పైకి చూస్తాడు. రవి స్విమ్మింగ్ పూల్లో ఈదుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. మురికి దుప్పటి కూడా అందులోనే శుభ్రం చేస్తున్నాడు. కోపంతో కేకలు వేస్తాడు.
ఒరే రవి, నువ్వు చేసే పనేంటి? స్విమ్మింగ్ పూల్ వాటర్ అంతా పాడు చేస్తున్నావు ఎందుకురా? దిగు దిగు తొందరగా.
రవి భయపడుతూ కమలేష్ దగ్గరకు వస్తాడు.
అన్నయ్య, నన్ను క్షమించండి. నేను ఈ స్విమ్మింగ్ పూల్లో స్నానం చేశాను, మురికి దుప్పటి కూడా ఉతుక్కున్నాను.
చూడు, నీళ్లు మురికిగా కనిపిస్తే పట్టణంలో పెద్దలు పిల్లలు స్విమ్మింగ్ చేయడానికి ఇష్టపడరురా.
అన్నయ్య, నాకు అర్థమైంది. ఈ తప్పు మరోసారి చెయ్యను.
కమలేష్, రవి లారీలో పట్టణానికి వెళ్తారు. మంచి కాలనీ జంక్షన్లో లారీ ఆపుతారు.
రండి రండి, స్విమ్మింగ్ పూల్ మీ ఇంటి వద్దకే వచ్చింది, రండి రండి.
అందరికీ ఆ కొత్త స్విమ్మింగ్ పూల్ బాగా నచ్చుతుంది. లారీ దగ్గరకు కాలనీ వాళ్ళు వస్తారు. కమలేష్కు డబ్బులు ఇచ్చి స్విమ్మింగ్ చేస్తారు. రెండు మూడు రోజుల్లో స్విమ్మింగ్ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కమలేష్, రవి సంతోషంగా ఉన్నారు. ఒకసారి కమలేష్,
రవి, నేను బయటకు వెళ్తున్నాను, ఒక గంటలో తిరిగి వస్తాను. స్విమ్మింగ్ పూల్ను జాగ్రత్తగా చూసుకో.
అలాగే అన్నయ్య, నువ్వు వెళ్ళి పని చూసుకునిరా. కంటికి రెప్పలా ఈ స్విమ్మింగ్ పూల్ని చూసుకుంటాను.
కమలేష్ వెళ్తాడు. రవి దగ్గరకు ఇద్దరు అమ్మాయిలు వచ్చి,
వేడి నీటిలో స్విమ్మింగ్ చేస్తాము. నీకు డబ్బులు ఎక్కువ ఇస్తాము.
అంటారు. వాళ్ళు స్విమ్మింగ్ చేస్తుంటారు. రవి లారీ వెనక్కు వెళ్తాడు. అక్కడ ఎరుపు పచ్చ బటన్లు ఉంటాయి. రవి పచ్చ బటన్ నొక్కగా నీళ్లు చల్లగా మారిపోతాయి. అమ్మాయిలు కిందకి దిగి రవితో గొడవ పడతారు.
మేము స్నానానికి వేడి నీళ్ళు పంపమన్నాం, నువ్వు బాగా చల్లని నీళ్ళు ఎందుకు పంపావు?
కమలేష్ ఆ మాటలు విని అక్కడికి వచ్చి
ఏం జరిగింది
అని అమ్మాయిల్ని అడుగుతాడు. వాళ్ళు జరిగింది చెప్తారు. ఆ అమ్మాయిలు కోపంతో రవి చెంపపై కొట్టి వెళ్ళిపోతారు. దెబ్బక్కాయ్ చెంప మిఠాయి అంటూ నవ్వుతూ,
రవి? మనం ఎప్పుడూ అలవాటు లేని పనులు, చేతగాని పనులు చేయకూడదురా. అలా చేస్తే మనం ఇబ్బందులు పడాలి. స్విమ్మింగ్ పూల్ ఎలా మెయింటెనెన్స్ చేయాలి అన్నది నేను నేర్పుతాను. నీవు శ్రద్ధగా నేర్చుకో.
Underground money truck. Siripuram అనే గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ఒకరి పేరు ప్రసాద్, మరొకరి పేరు రాజు, ఇంకొకటి పేరు సుందరం. వీళ్ళ ముగ్గురు సులువుగా డబ్బులు సంపాదించడానికి చాలా దొడ్డిదారులు వెతుకుతూ ఉంటారు. అయితే ఒకరోజు ముగ్గురు కలిసి టీ షాప్ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ,
మనము డబ్బులు సంపాదించాలి. టీ షాప్ పెడితే ఎలా ఉంటుంది?
టీ షాప్ పెడితే బాగానే ఉంటుంది, కానీ డబ్బులు తక్కువ వస్తాయి. మనం ఎన్ని టీలు అమ్మితే కోటీశ్వరులం అవుతాము?
కాదు కాదు, నేను ఒక ఐడియా చెప్తాను, అది ఎవరికీ చెప్పకండి. ఒరేయ్ రాజు, నువ్వు కంగారు పడకరా, అసలే పిరికివాడివి.
నేనేమీ పిరికివాణ్ణి కాదురా. అర్ధరాత్రి శ్మశానంలో తిరిగి రమ్మన్నా తిరిగి వస్తాను. ముందు నాంచకుండా విషయం చెప్పు.
వద్దులేరా బాబు, మీకు అసలే భయం ఎక్కువ, వదిలేయండిరా.
నువ్వు ఏం చెప్పినా మేం చేస్తాము. ముందు డబ్బులు కావాలి. ఆ ఐడియా ఏంటో చెప్పు.
మనం బ్యాంకు దొంగతనం చేసి కోటీశ్వరులం అవుదాము.
ఒరేయ్, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? బ్యాంకులో దొంగతనం చేద్దామంటావేంటి?
ఏమైందిరా సుందరం? ఈ ఐడియా బాగానే ఉందిగా.
లేదు లేదు, ఒకవేళ మనం పోలీసులకు దొరికితే మన పరిస్థితి ఏమిట్రా? నూతిలో పడిన కప్పలా ఉంటుంది మన పరిస్థితి.
అలా ఏమీ జరగదు సుందరం. మనం మంచి ప్లాన్ వేసి బ్యాంకులో డబ్బులన్నీ దొంగతనం చేద్దాం.
రాజు సుందరం సరే అయితే ఎలా దొంగతనం చేద్దాం అని అడుగుతారు. అప్పుడు ప్రసాదు ప్లాన్ మొత్తం చెప్తాడు.
రేపు ఒకటో తారీఖు బ్యాంకుల్లో డబ్బులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే జనాల జీతాల టైము. మనం రేపు రాత్రికే ఓ ట్రక్ తీసుకుని బ్యాంకు దగ్గరకు వెళ్ళి దొంగతనం చేసి ఆ డబ్బుని ట్రక్కులో వేసి ఎవరికీ కనిపించకుండా ఊరి చివర మా పొలంలో పెడదాము. అక్కడకు ఎవరూ రారు.
అరే, ఆ డబ్బుని ఎక్కడ దాద్దాము? అది ట్రక్కులో ఉంటే మొదటికే మోసం వస్తుంది.
మా పొలంలో అండర్ గ్రౌండ్ దారి ఉంది. అది మా తాతకి నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు. మా తాత ఏమో లేడు, ఇక నా ఒక్కడికే తెలుసు. ట్రక్కుని డబ్బుని అందులోనే పెడదాము.
ఆ విధంగానే ముగ్గురు కలిసి ఒక ట్రక్కును తీసుకుని బ్యాంకు దగ్గరకు వెళ్ళి దొంగతనం చేసి ఆ డబ్బును ట్రక్కులో వేసుకుని ఎవరికీ దొరకకుండా అండర్ గ్రౌండ్లో మనీ ట్రక్కుని దాస్తారు. అదే ఊర్లో ఉన్న నరేష్ అనే వ్యక్తి అలా వెళ్తూ ఆ ట్రక్కులో ఉన్న ముగ్గురిని చూసి
వీళ్ళు ముగ్గురు ఏంటి ఇక్కడ ఉన్నారు? అసలు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారు?
అని ఒక చెట్టు వెనక నుండి చూస్తూ ఉంటాడు. ఆ ముగ్గురు మనీ ట్రక్ని అండర్ గ్రౌండ్లో దాచి ఏమీ తెలియని నంగనాచిల్లా వెళ్ళిపోతారు. నరేష్కి బ్యాంక్లో దొంగతనం జరిగిందని తెలుస్తుంది. అప్పుడు నరేష్కి విషయం అర్థమవుతుంది
బ్యాంకులో దొంగతనం చేసింది వీళ్ళు ముగ్గురే అన్నమాట.
అని అనుకుని వెంటనే పోలీసులకు ఫోన్ చేసి జరిగిందంతా వివరిస్తాడు. అప్పుడు ఆ పోలీసులు వచ్చి అండర్ గ్రౌండ్లోకి వెళ్తారు. అక్కడ ఉన్న ట్రక్కును చూసి దానిని దాచిపెట్టిన ముగ్గురిని వెంటనే జైల్లో వేస్తారు.
నేను అప్పుడే చెప్పాను ఈ ఆలోచన మంచిది కాదు అని. నూతిలో పడ్డ కప్పలు మనమే. ఇప్పుడు నాకు అర్థమయ్యింది.